హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరు బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఈ హెయిర్ డే మీరు ఒక్కసారి ట్రై చేసినారంటే రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ హెయిర్ డే మనం అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. మనం బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డే వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తూ ఉంటుంది. ఈ హెయిర్ డే వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసుకున్నాం కాబట్టి ఎవరైనా ట్రై చేయవచ్చు, డౌట్ లేకుండా. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకు హెయిర్ డే కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అరటి పువ్వు. అరటి పువ్వు పైన లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ అనేది తీసుకోవాలి. ఒక 3 అయితే తీసుకోండి. పెద్ద సైజ్ అయితే కన్నా ఒక 3 తీసుకోండి, చిన్న అయితే కన్నా ఒక 5 కానీ లేదంటే ఒక 4 అయినా తీసుకోండి, పర్లేదు. ఈ మాదిరిగా అయితే అరటి పువ్వు పైన లేయర్ మాత్రం తీసుకొని మామూలుగా మనం చిన్న చిన్నవి అనేది కట్ చేసేసుకోవాలి. సో మనము చిన్న చిన్నవి కట్ చేసేసుకున్నాక అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియోస్కి ఇంకా మీరు లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ అరటి పువ్వు అయితే కనుక ఈ మాదిరిగా అయితే వీడియోలో చూపించే మాదిరిగా కట్ చేసేసుకోవాలి. తర్వాత మనము చిన్న చాక్ తీసుకొని ఇంకా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్నాక మనము ఒకసారి అయితే కనుక వాటర్లో కడిగేసుకోవాలి. ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి మొత్తం కూడా నీట్గా కడిగేసుకోవాలి. చాలా మంచిదండి ఈ అరటి పువ్వు లేయర్ అయితే కనుక. జుట్టు వచ్చేసి స్మూత్గా, సిల్కీగా, షైనీగా ఉంటుంది. మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. చాలా మంచిదండి అరటి పువ్వు అయితే కనుక. సో మనము తిన్నా కూడా చాలా మంచిది మన హెల్త్కి అరటి పువ్వు. అరటి పువ్వుతో మనం తాలింపు చేసుకోవచ్చు, లేదంటే వడ చేసుకోవచ్చు, లేదంటే కుర్మా మాదిరిగా చేసుకోవచ్చు. సో అందుకని చాలా మంచిది అరటి పువ్వు అయితే కనుక. అందుకని మనం లేయర్ కూడా పడేయకుండా మనం జుట్టుకు అనేది వాడుకోవచ్చు. ఈ మాదిరిగా కట్ చేసేసుకున్నాక వాటర్లో ఈ మాదిరిగా కడిగేసుకోవాలి ఒకసారి అయితే కనుక. ఎందుకంటే బయట ఉంటుంది కాబట్టి డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, అందుకని కడిగేసుకోవాలి ఒకసారి అయితే కనుక. కడిగేసుకొని తర్వాత మనము చిన్నది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మనం ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. ఇంకా 2 ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలండి ఇందులో అయితే కనుక. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను. ఈ మాదిరిగా కడిగేసుకున్నాక చిన్నది మిక్సీ జార్ ఈ మాదిరిగా తీసుకొని ఈ లేయర్ అంతా కూడా మనం కడిగేసుకున్నాం కదా, అంతా కూడా అందులో వేసేసుకోవాలి. సో మీరు పెద్దదైనా తీసుకోండి మిక్సీ జార్, లేదంటే చిన్నదైనా పర్లేదు. చిన్న దాంట్లో బాగా మెత్తగా మెదుగుతుంది, పెద్దదైతే కనుక కొద్దిగా నీళ్ళు అనేది ఎక్కువ పడుతుంది. చిన్న మిక్సీ జారే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి టీ పౌడర్ వచ్చేసి 1 స్పూన్ అనేది వేసుకోవాలి. అలాగే కలంజీ సీడ్స్ వచ్చేసి 1 స్పూన్. కలంజీ సీడ్స్ కూడా చాలా మంచిది మన జుట్టుకు. టీ పౌడర్ కూడా చాలా మంచిది. ఈ రెండు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఎంత వీలైతుందో అంత మెత్తగా మనం రుబ్బుకోవాలి. కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని ఈ మాదిరిగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్నాక స్పూన్తో అంతా కూడా తీసేసుకొని ఇప్పుడు అయితే కనుక ఇనుం కడాయి అనేది తీసుకొని అలాగే ఒక ఫిల్టర్ అనేది తీసుకొని మనం రుబ్బుకున్నదంతా కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. అలాగే వేసుకోకూడదండి, ఎందుకంటే కొంచెం నారలాగా ఉంటుంది. మనము అలాగే వేసుకోకూడదు, ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుంటే మనకు జ్యూసీలాగా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో కూడా కొద్దిగా ఒక అర్ధ గ్లాస్ నీళ్ళు అనేది వేసుకొని గలగరిచ్చేసి ఈ ఫిల్టర్లు అనేది వేసేసుకొని అంతా కూడా మనం ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. ఈ హెయిర్ డైకి మనం ఇనుం కడాయే తీసుకోవాలండి. హెయిర్ డైకి మనం ఇనుం కడాయి తీసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా తెచ్చుకోండి, ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. అంత మంచిదనమాట ఇనుం కడాయి అయితే కనుక జుట్టుకు మనం హెయిర్ డై తయారు చేసుకోవడానికి. ఇనుం కడాయిలో తయారు చేసి మన జుట్టుకు అప్లై చేసినామంటే మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అలాగే తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. హెయిర్ డై మనము ఇనుం కడాయిలో తయారు చేసుకుంటే అంతా కూడా జ్యూస్ అనేది తీసేసుకొని కూకుడికాయ పౌడర్ వచ్చేసి 1 స్పూన్ అనేది వేసుకోవాలి. అలాగే సీకాయ పౌడర్ వచ్చేసి 1 స్పూన్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకు ఉసిరికాయ చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు ఏర్లు పౌడర్ వచ్చేసి 1 స్పూను. సో ఆన్లైన్లో కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఈ పౌడర్ అయితే ఉంటుంది. ఈ పౌడర్ వేయటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మనకు తొందరగా నల్లగా మారుతుందనమాట ఉసిరికాయ చెట్టు ఏర్లు పొడి అనేది వేసుకుంటే. సో గుర్తుపెట్టుకోండి, ఉసిరికాయ చెట్టు ఏర్లు పౌడర్ అన్నమాట నేను వేసింది. మీరు ఒకసారి ఆన్లైన్లో కన్నా చెక్ చేయండి, ఉంటుంది ఆ పౌడర్ అయితే కన్నా. సో నేను ఈ పౌడర్ వచ్చేసి తమిళనాడు నుంచి తెప్పించుకున్నానండి, ఈ ఉసిరికాయ ఏర్లు పౌడర్ అయితే కన్నా. సో ఆన్లైన్లో కూడా ఉండాది, నేను చెక్ చేసినాను. అందుకని మీకు కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ ఉసిరికాయ ఏర్లు పౌడర్ అనేది చెప్తా ఉన్నాను. ఈ ఉసిరికాయ ఏర్లు పౌడర్ వేసుకోవటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఈ పౌడర్లు అన్నీ వేసేసినాక ఒకసారి బాగా కలిదిప్పుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూడండి ఏర్లు అనేది కనపడతా ఉంది. ఈ ఏర్లు పౌడరేనండి నేను వేసింది. అంటే మనము ఉసిరికాయ చెట్టు ఏర్లు పౌడర్ అనేది వేసుకోవాలి. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసినారంటే ఉసిరికాయ చెట్టు ఏర్లు పౌడర్ అనేది టైప్ చేయండి, ఆ పౌడర్ అనేది వచ్చింది. చాలా మంచిది జుట్టుకు వచ్చేసి. తప్పకుండా ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఈ పౌడర్ అనేది తెప్పించుకొని మీరు కూడా హెయిర్ డే అనేది ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది, జుట్టు వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది ఈ పౌడర్ వేయటం వల్ల. ఇక్కడ చూడండి ఉడుకు అనేది స్టార్ట్ అయింది. మనము స్పూన్తో మధ్య మధ్యలో మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి, అస్సలు స్టాప్ చేయకూడదు. ఎందుకంటే మనం పౌడర్లు అనేది వేసినాం కాబట్టి ఉంటలు కడుతుంది. అందుకని ఈ మాదిరిగా కలిదిప్పుతానే ఉండాలి. మనకు కలర్ చూడండి బ్లాక్గా మారుతూ ఉంది. చాలా బాగుంటుందండి ఈ హెయిర్ డే అయితే కనుక. నేను ట్రై చేసినాను, నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది ఈ పౌడర్ వల్ల.
అందుకని మీరు కూడా ఈ పౌడర్ అనేది తెప్పించుకొని ట్రై చేయండి. సో అందరికీ అందుబాటులో ఉంటాయండి సీకాయ పౌడరు, అలాగే కూకుడికాయ పౌడరు. మీరు ఒక్క పౌడరే తెప్పించుకోవాలి ఆన్లైన్లో నుంచి. ఏం పౌడర్ అంటే ఉసిరికాయ చెట్టు ఏరు పౌడర్. ఆ ఉసిరికాయ చెట్టు ఏర్లు పౌడర్ మాత్రమే మనం ఆన్లైన్లో నుంచి తెప్పించుకోవాలి. మిగతా పౌడర్లు అయితే కనుక మనం పూజా సామాన్లు తెచ్చుకుంటాం కదా, అక్కడ కూడా ఉంటాయి. సో తక్కువే ఉంటుందండి, ఎక్కువ కూడా ప్రైజ్ ఉండదు. ఇప్పుడైతే కనుక ఇక్కడైతే కనుక ఉడకంగా మనకు ఈ మాదిరిగా చిక్కుపడింది. చిక్కుపడినాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని సలారి పెట్టుకోవాలి. కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదు, పూర్తిగా సలారిపోవాలి. సలారిపోయినాక అప్పుడు ఏం చేయాలని నేను చెప్తాను. ఇక్కడైతే కనుక సలారిని చూడండి, మనకు సల్లారితే ఈ మాదిరిగా చిక్కగా ఉంటుంది. బ్లాక్ కలర్లో ఉంది చూడండి, ఎంత బాగుంది కదా. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా మారుతుందండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి ఈ హెయిర్ డే వల్ల. చూడండి ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్ ఉండదు ఈ హెయిర్ డే అయితే కనుక. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే కనుక వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. వేరే బౌల్లోకి అనేది మార్చుకొని అప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. మన ఛానల్ ఎక్కువ మంది చూచారు కానీ ఎవ్వరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కనుక ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అంతా కూడా మార్చేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకోవాలండి. కొంచెం కూడా మీరు ఆ ఇనుం కడాయికి అనేది ఉండేది, ఎందుకంటే అంత మంచిదనమాట. జుట్టుకి ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేసుకోవాలి మనము, అందుకని మొత్తం కూడా వేసేసుకోవాలి. నా జుట్టుకు సరిపడా నేను ఇక్కడ క్వాంటిటీ తీసుకున్నాను. ఒకవేళ మీకు జుట్టు అనేది ఎక్కువ లాంగు తిక్కు అనేది ఉంటే డబల్ అనేది తీసుకోండి క్వాంటిటీ అయితే కనుక. ఈ మాదిరిగా అంతా బౌల్లోకి అనేది వేసేసినాక ఇప్పుడైతే కనుక మనము జుట్టుకు ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. ఈజీగా మనం అప్లై చేసుకోవచ్చునండి. జుట్టుకైతే కనుక ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉండిందంటే మీరు హెయిర్ డే అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఆయిల్ ఉండిందంటే హెయిర్ డే వచ్చేసి జుట్టుకు అనేది పట్టదు. అందుకని ఆయిల్ లేకుండా చూసుకోండి. మొత్తం కూడా ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసుకోవాలి. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చునండి ఈ హెయిర్ డే అయితే కనుక. ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వైట్ హెయిర్ అనేది వచ్చా ఉండదు. ఎవరైనా ట్రై చేయవచ్చునండి. 15 సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసినాం కాబట్టి 15 సంవత్సరాలు నిండిన పిల్లలు కూడా అప్లై చేసుకోవచ్చు. సో దానికి మించి తక్కువ వయసు ఉండే వాళ్ళైతే అప్లై చేయకూడదు. 15 సంవత్సరాలు నిండిన వాళ్ళైతేనే అప్లై చేసుకోండి. దానికి తక్కువ ఉంటే కనుక అప్లై చేయొద్దు. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా అంతా కూడా అప్లై చేసుకొని ఒక 2 గంటల సేపు ఉన్నిచ్చి మీరు షాంపూతో వాష్ చేయకూడదండి. నార్మల్ నీళ్ళతో వాష్ చేయాలంటే మామూలుగా గోరు వెచ్చని నీళ్ళతోనే వాష్ చేయాలి. షాంపూ అయితే అస్సలు వేయకూడదు. మనం ఆల్రెడీ ఇందులో సీకాయ కూకుడికాయ పౌడర్ అనేది వేసినాం కాబట్టి మనకు నురుగు అనేది వస్తుంది. అందుకని మీరైతే కనుక పౌడర్ వేసినాం కాబట్టి షాంపూ అనేది అస్సలు వేయద్దు.
షాంపూ వేయకుండా వాష్ చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో ముందుకు.